హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వాయిస్ కొత్తగా యూట్యూబ్ ఛానల్లో వినపడుతుంది అనుకుంటున్నారా? కొత్తగానే వినపడుతుందండి. సో నా హెయిర్ అయితే చాలా అంటే చాలా ఊడిపోతుందండి. నా హెయిర్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి ఏదైనా సీక్రెట్ రెమెడీ ఉంటే చెప్పండి. చాలా హెవీగా ఊడిపోతుంది, మొత్తం ముందంతా బట్టతల వస్తుందండి. అసలు చూడ్డానికే భయంకరంగా ఉంది, అంతలా ఊడిపోతుంది. ప్లీజ్ అండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మేబీ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయంగా ఉంది, ఏమనుకోకండి. బాయ్.